Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. మా ఛానల్లో ఎవ్రీ సాటర్డే పట్టు శారీస్ అయితే వీడియో పెడుతున్నామండి. ఈ సాటర్డే కూడా పట్టు శారీస్ తీసుకొచ్చాం, లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవి కంచిపట్టు శారీస్ అండి. ఒకసారి శారీ చూడండి. ఇవి మేము two weeks two weeks back పెట్టామండి. అయితే ఈ మస్టర్డ్ కలర్ చాలా మంది అడిగారు, ఒకే కలర్ తెప్పించామండి. ఈ పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్లో కూడా డిజైన్ ఇచ్చాడండి. క్లాత్ సూపర్గా ఉందండి, శారీ సూపర్గా ఉంది. ఈ శారీస్ అయితే మీకు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందండి, కానీ మన ఛానల్లో మాత్రం ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. కింద రెండిట్లు గ్యాప్ బార్డర్ల మధ్యలో డిజైన్ వచ్చిందండి. ఇది మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు, ఈ బ్రోకెట్ బ్లౌజ్ అండి. ఇది వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఇస్తున్నాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీస్ పెట్టినప్పుడు అందరూ ఈ కలర్ ఎక్కువ అడిగారండి, అందుకని ఒకే ఒకే కలర్ పీసెస్ ఎక్కువ తెప్పించాం. ఇందులో ఇవన్నీ అవేనండి.
ఇటువైపు.
చాలా మంది అడిగారండి ఈ కలరు, అందుకని ఒక టెన్ పీసెస్ వరకు తెప్పించాం. నెక్స్ట్ ధర్మవరం టిష్యూ పట్టు శారీస్ పెట్టామండి మొన్న, మంచి రెస్పాండ్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేస్తాం. ఈ శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ధర్మవరం టిష్యూ పట్టు శారీస్ అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మొన్న పెట్టిన వీడియో వన్ అవర్లో కల్లా ఆ శారీస్ అన్ని అయిపోయినాయండి. అంత మంచి రెస్పాండ్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, కింద బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ టిష్యూ పట్టు అండి ఇది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఇందాక కంచిపట్టు శారీ, ఈ శారీ ఏ శారీ అయినా కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి, ఇవి కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్కి మామిడి పిండి డిజైన్ వచ్చింది, మామిడి పిండి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది, గోల్డ్ కలర్. నెక్స్ట్ ఇది కూడా గ్రీన్ అండి, కానీ డిజైన్స్ మారితే కింద బార్డర్లు మారినాయండి. అది మామిడి పిండి డిజైన్, ఇది ఫ్లవర్ డిజైన్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇది గోల్డ్ కలర్ అండి. ఇది బ్లౌజ్ పళ్ళు కూడా మారిందండి. ఇది ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్లో ఇంకా థిక్ కలర్ అండి, బాగుందండి శారీ. కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడు.
నా మస్టర్డ్ ఎల్లో చూపించాకండి, అందులో కలర్స్. ఆ కలర్ ఎక్కువ అడిగారు, ఆ కలర్ ఎక్కువ తెప్పించామండి. అందులో కలర్స్ కింద అడుగు ఉండిపోయాయి. ఇప్పుడు ఇది గ్రే షేడ్ అండి. గ్రే షేడ్కి ఆరెంజ్ ఆరెంజ్ వచ్చింది. ఇది పళ్ళండి, ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ ఉందండి. ఈ శారీ కూడా ఎయిట్ ఫిఫ్టీ అండి కాస్ట్. నెక్స్ట్ గ్రే అండి, సూపర్గా ఉందండి శారీ. మొత్తం పికాక్ డిజైన్ వచ్చిందండి. గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. ఆ గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ అండి. సూపర్గా ఉన్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్ బాగున్నాయండి. శారీ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. ఇవి కంచిపట్టు శారీస్ అండి, అంటే ప్యూర్ కాదండి. ఇదిగోండి బ్లూ, దీనికి కూడా గ్యాప్ బార్డర్ బాగున్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి మీకు మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయండి. కానీ మన ఛానల్లో మాత్రం ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఇప్పుడు చూపించిన ధర్మవరం టిష్యూ పట్టులో అవి సిల్వర్ కలర్ టిష్యూ వచ్చిందండి. ఇది గోల్డ్ కలర్ టిష్యూ అండి. చూడండి శారీ ఎంత బాగుందో. కల్నాథ్ షేడ్ వచ్చిందండి. మంచి class mehndi green gold colour combination ఇచ్చాడు. సూపర్గా ఉందండి. కింద కూడా గ్యాప్ బార్డర్లో మల్టీ కలర్ ఇచ్చాడండి. గ్యాప్ బార్డర్లో మల్టీ కలర్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయండి శారీస్. ఇదిగోండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇవన్నీ కలర్ షేడ్ వచ్చినాయండి. గోల్డ్ కలర్ డిజైన్, ఇందా సిల్వర్ కలర్, ఇది గోల్డ్. చూడండి సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీను నెమలికంఠం కలర్ అంటారు, అలా అలా వచ్చిందండి. బాగుందండి ఇది కూడా. కింద కూడా గ్యాప్ బార్డర్లో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ మల్టీ కలర్ ఇచ్చాడండి. ఇది రెడ్ అండి, బాగుందండి శారీస్. ఇది గ్రీను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఎల్లో, అసలు కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు.
శారీకి ఆ గ్యాప్ బోర్డ్ డిజైన్లో పర్పుల్ ఇచ్చాడండి. పర్పుల్ ఇవ్వడం వల్ల హైలైట్ అయింది. పర్పుల్ గ్రీన్ కాంబినేషన్ ఇవ్వడం వల్ల హైలైట్ అయింది. శారీ మొత్తం ఇలా గోల్డ్తో వీవింగ్ వచ్చిందండి. బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి ఓన్లీ. ఇది కూడా మంచి ఇంగ్లీష్ కలర్ అండి. ఈ శారీ కూడా బాగుంది. ఇది చూడండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మంచి క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్. మీకు ఈ కాస్ట్ అయితే బయట రావండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.